పట్టు చీరిచ్చినమ్మ పీట పట్టుకు తిరిగిందంట. ఈ సామెతకి అర్థం తెలుసా మీకు? ఎందుకు చెప్పారో? సామెతలు ఊరికే పుట్టుకురావు కదా, మనుషుల ప్రవర్తనను బట్టి వాళ్ళ నైజాల్ని బట్టి సామెతలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ సామెత ఎందుకు చెప్పానో మీకు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ, welcome to అరవై నాలుగు కళలు. ఈ వీడియో మొన్న మండే షూట్ చేసిందండి. మండే మార్నింగ్ సిక్నెస్ తెలుసు కదా అందరికీ. వీకెండ్ బాగా హాలిడేని ఎంజాయ్ చేసి మండే మార్నింగ్ స్కూల్కి రెడీ అవ్వమంటే ఎక్కడ లేని నొప్పులన్నీ వస్తాయి. సేమ్ అలాగే దివిజ కూడా లేవటం లేవటమే తలనొప్పి అని చెప్పింది. స్కూల్ టైం అయిపోగానే అంటే నైన్ దాటంగానే తలనొప్పి తగ్గిపోయింది అనమాట. సో ఈ వీడియోలో దివిజ కూడా కనిపిస్తుంది. దివిజ స్కూల్కి వెళ్ళలేదు అండ్ కిట్టు కూడా లంచ్కి ఇంటికి వచ్చేస్తానని చెప్పారు కాబట్టి మార్నింగ్ ఎక్కువగా వంట ఏం లేదు, జస్ట్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకున్నాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను రోజు ఇలా ఒక బౌల్లో వాటర్ వేసి ఫ్లవర్స్ పెడుతూ ఉంటాను డెకరేషన్ కోసం. మోస్ట్లీ అయితే నేను దేవుడికి వాడిన పువ్వులే తీసుకొచ్చి ఇందులో వాటర్లో వేస్తూ ఉంటాను. టూ త్రీ డేస్కి ఒకసారి మారుస్తూ ఉంటాను. లాస్ట్ థర్స్డే బాబా పూజ చేసినప్పుడు ఇలా పువ్వులు చాలా వచ్చాయన్నమాట. సో ఆ పువ్వులన్నీ తీసుకొచ్చి ఇలా అరేంజ్ చేశాను. అంత మంచి ప్యాటర్న్ కాదు కానీ ఉన్న పువ్వులన్నీ అలా వాడేశాను అనమాట. ఎప్పుడన్నా థర్స్డే బాబా గుడికి వెళ్ళినా లేకపోతే ఎవ్రీ సాటర్డే మేము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉంటాము. అక్కడ తులసి మాల కానీ స్వామి వారికి వాడిన పువ్వులు పక్కన పెడుతూ ఉంటారు కదా భక్తుల కోసం, అవి తీసుకొచ్చి నేను ఇలా డెకరేట్ చేస్తూ ఉంటాను. అండ్ ఉదయాన్నే జస్ట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను కదా, అందుకని మళ్ళీ ముగ్గు పెడుతున్నాను. రోజు నైట్ స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు పెడతాము. మళ్ళీ మార్నింగ్ లేవంగానే వంట చేసేటప్పుడు అంతా ఆయిల్ మరకలు అవన్నీ పడి ఉంటాయి కదా, అందుకని చెప్పి వంటంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆ కిచెన్ గట్టు అన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ముగ్గు పెడతాను. రోజుకు ఒక్కసారి పెడితే సరిపోతుంది కదా, చెరిగిన ప్రతిసారి మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటూ ఉండాలా అని మీరు అనుకోవచ్చు. యాక్చువల్లీ మన సంప్రదాయంలో ఉన్నదేనండి పొయ్యిని అలంకరించుకోవటము. మన చిన్నప్పుడైతే నాయనమ్మ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి కట్టెల పొయ్యి ఉంటుంది. అది వాళ్ళు చక్కగా మెలకల ముగ్గుతో చుట్టూ ఇలా అలికి ముగ్గు పెట్టుకుంటూ ఉంటారు. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది కదా. అలాగే మనం పూజ గదిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటామో, దేవుడికి మంచిగా పువ్వులు పెట్టి ఎలా అలంకరించి ధూపం వేస్తాము, ఇలా స్టవ్కి కూడా మనం ఇలా చేసాము అంటే అగ్నిదేవుణ్ణి పూజించినట్టే అనమాట. అంటే అగ్ని లేకపోతే ఇంకా మనకు ఫుడ్ లేదు కదా, అందుకని చెప్పి ఇలా పెడుతూ ఉంటాము. ఇది కంపల్సరీయా అంటే ఎవరి ఓపికను బట్టి వాళ్ళు. నాకైతే చూసి చూసి అలవాటైపోయి చుట్టూ ముగ్గు లేకపోతే బోసిగా అనిపిస్తుంది అని చెప్పి పెట్టుకుంటూ ఉంటాను.
మార్నింగ్ లేచి వంట చేసే హడావిడి లేదు కదా అని చెప్పి ఈరోజు నేను ఒక పని పెట్టుకున్నాను. అదేంటో మీరు ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. అలా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏం నచ్చింది, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో గురించి చెప్పాలంటే స్టార్టింగ్లో చెప్పాను కదా చీరల గురించి. చీరలకి నగలకి ఆడవాళ్ళకి ఎంత కనెక్షన్ ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. చీరలన్నా లేకపోతే కొత్తగా మనం ఏదైనా షాపింగ్ చేయాలన్నా మనందరికీ ఎక్కడలేని ప్రాణం లేచొస్తుంది. అలాగే చీరలు కొనడం మీద ఉన్న ఇంట్రెస్ట్తో పాటు మనకి ఎక్స్ట్రా పని ఏంటంటే వాటిని జాగ్రత్తగా చూసుకోవటం కూడా. ఏమవుతుందంటే మనం మంచిగా మనకు కావాల్సిన చీరలు కొనుక్కుంటాము, వర్క్ చేయించుకొని ఆ బ్లౌజెస్కి, తర్వాత ఏదైనా ఫంక్షన్లలో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఆ చీరలు కట్టుకొని షోకేస్ చేసి చాలా సంబరపడిపోతుంటాము. ఆ తర్వాత వాటిని తీసుకొచ్చి మడత పెట్టి బీరువాలో పెట్టేస్తుంటాము. తర్వాత ఇంకో చీర కొంటాము, ఇంకో ఫంక్షన్కి వెళ్ళొస్తుంటాము, మళ్ళీ ఆ చీర తీసుకొచ్చి సేమ్ షెల్ఫ్లో పెడుతూ ఉంటాము. అలా చీరలన్నీ వరుసగా పేరుకుంటూ పోతాయి. కానీ మనం మాత్రం వాటిని తీసి వాటి కండిషన్ ఏంటి అనేది చెక్ చేస్తూ ఉండము. చీరలు షెల్ఫ్లో పెట్టిన తర్వాత అవి స్మెల్ రాకుండా ఉండడానికి చాలా మంది కలరా ఉండలు వాడుతూ ఉంటారు. ఈ నాఫ్తలిన్ బాల్స్ అంటారు కదా, వాటిని వాడుతూ ఉంటారు. కానీ నాకైతే వాటి స్మెల్ అంతగా నచ్చదు బట్టల మధ్యలో వేయటము. అందుకే రెగ్యులర్గా ఏం చేస్తూ ఉంటానంటే ఎండ వచ్చినప్పుడల్లా తీసి ఇలా ఎండలో ఆరబెడుతూ ఉంటానన్నమాట, కొంచెం స్మెల్ అంతా పోయేలాగా. ఈ పని అయితే కొంచెం bangalore వెదర్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈరోజు బాగా ఎండగా ఉంది అని చెప్పి నేను ఈ చీరలన్నీ తీస్తూ ఉన్నాను. చలికి ఏమవుతుందంటే బట్టలు అలా ఎక్కువ రోజులు షెల్ఫ్లో ఉండడం వల్ల ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి. ఎప్పుడన్నా కట్టుకుందామని చెప్పి అప్పటికప్పుడు తీసాము అంటే ఆ స్మెల్ మనము ఇంకా భరించలేమన్నమాట. అందుకని చెప్పి అప్పుడప్పుడు వీటిని ఇలా ఎండలో ఆరపెడుతూ ఉంటే బెటర్. అందుకే నేను ఈరోజు ఎండగా ఉందని చెప్పి ఈ పని పెట్టుకున్నాను. దానికోసమని ముందుగానే వంటంతా ఫినిష్ చేసేసుకొని పెట్టుకున్నాము అంటే టైం అంతా దీని మీదే స్పెండ్ చేయొచ్చు, ఎక్కువ శ్రమ లేకుండా. కొత్త చీరైనా పాత చీరైనా మనకి ప్రతిదీ ఇంపార్టెంటే, చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటాము. ఇన్ని చీరలున్నా మనకి ఎన్ని బట్టలున్నా ఏదన్నా బయటకు వెళ్ళాలన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఏం కట్టుకోవాలి అనే క్వశ్చన్ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది.
చీరలు రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళకైతే ఓకే, కానీ అప్పుడప్పుడు కట్టుకునే వాళ్ళైతే నెలకు ఒక్కసారన్నా వాటిని ఇలా బయటకు తీసి కొంచెం సేపు ఎండలో, ఎండలో అంటే మరీ డైరెక్ట్ సన్లైట్ కింద కాదండి, నీడ ఉన్న ప్రదేశంలో మనము ఆరబెట్టుకుంటే చాలా మంచిది. అండ్ నాకైతే ఇందులో నుంచి ఒక్కొక్క చీర తీస్తుంటే ఒక్కొక్క మెమరీ అలా గుర్తొస్తూనే ఉంది. ఏ టైంలో కొన్నాం. ఇందులో అయితే కొన్ని నా పెళ్లి టైంలో లైక్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చీర కూడా ఉంది. ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా నా పెళ్లి షాపింగ్కి వెళ్ళి కొనుక్కున్న చీరనే. అప్పటి బ్లౌజులు అయితే ఇంకా పాడైపోయి ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి ఇట్లా సెట్ చేయాల్సి వచ్చింది వీటి మీదకి. బట్ చీర అయితే కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను చాలా సార్లు కట్టుకున్నాను, అది కలర్ పోలేదు. కానీ బ్లౌజ్ మాత్రం ఇంకా అప్పటికి ఇప్పటికి ఫిట్టింగ్ తేడా వస్తాయి కదా, సో వేరే బ్లౌజ్ ఇలా సెట్ చేశాను అనమాట. నేను ఇలా చీరలన్నీ తీసి ఇలా స్ప్రెడ్ చేసి ఇండోర్ హ్యాంగర్ మీద ఇలా ఆరేసిన తర్వాత తీసుకెళ్లి బాల్కనీలో పెడతాను. ఇలా చీరలు ఒక్కటే కాదు, మనం రెగ్యులర్గా వేసుకునే బట్టలైనా సరే గాలి తగలకుండా ఉన్నాయంటే స్మెల్ వస్తూ ఉంటాయి. సో నేను మోస్ట్లీ డే టైంలో ఏం చేస్తానంటే బాగా ఎండ వస్తుంది అనుకున్నప్పుడు రూమ్కి మనం విండో గ్లాస్ తెరుస్తాం కదా, అదే టైంలో నేను బట్టల షెల్ఫ్స్ కూడా ఓపెన్ చేసి ఉంచుతాను. దివిజావి కానీ నావి కానీ అన్నీ ఇలా స్మెల్ రాకుండా ఉంటాయని. మీరు ఇక్కడ చూస్తున్నారా ఈ saree, ఇది నాకు మోస్ట్ మెమరబుల్ saree. ఇది నా పెళ్లి కన్నా ముందే అమ్మ ఇది చేత్తో కుట్టారనమాట. ఈ వర్క్ మొత్తం అమ్మ కుట్టారు. సింపుల్దే, అప్పట్లో లైక్ టూ థౌజండ్ ఎయిట్లోనో నైన్లోనండి ఈ saree అయితే అమ్మ వన్ ఇయర్ కుట్టారు. saree కుట్టడం స్టార్ట్ చేయంగానే ఇల్లు కట్టడం కూడా స్టార్ట్ చేశారు. రెండు పనులు చూసుకుంటూ ఆ చీర ఆల్మోస్ట్ వన్ ఇయర్ కుట్టారనమాట. సో నన్ను పెళ్లి కూతురుని చేస్తున్నప్పుడు కూడా నేను అదే saree కట్టుకున్నాను, మెమరీస్ ఆల్బంలో ఉంటుంది అని చెప్పి. సో కొన్ని చీరలు ఉంటాయన్నమాట, ఇల్లు మారినా ఎక్కడికి వెళ్ళినా అవి నాతోనే ఉంటాయన్నమాట. మిగతా చీరలన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేశాను. అండ్ ఇక్కడైతే ఒక షెల్ఫ్ సరిపోక నేను భవేష్ హాస్టల్కి వెళ్ళిన తర్వాత వాడి షెల్ఫ్ని కూడా నేను ఆక్యుపై చేసేసాను. అటు డాడీ కానీ ఇటు కిట్టు కానీ ఇద్దరు అరుస్తూనే ఉంటారు, ఎన్ని కొంటారే అసలు బీరువాలు పట్టకుండా అని. కానీ వాళ్ళకేం తెలుసండి మనకి ఎన్ని రకాలు వస్తాయో. ఒక్క డిజైన్ వచ్చిందంటే దాంట్లో టిష్యూ అని, సిల్క్ అని, ఏంటి జార్జెట్ అని, షిఫాన్ అని, అండ్ దాంట్లో మళ్ళీ డిజైన్లు మారడం, కలర్లు మారడం, అంచు కలర్ మారడం, ఎన్ని ఉన్నాయో వాళ్ళకి ఏం తెలుసు జస్ట్ ఒక వైట్ షర్ట్ వేసుకునే వాళ్ళకి. ఈ వీడియో కనుక డాడీ చూసారంటే ఇంకా ఖచ్చితంగా నాకు ఫోన్ వస్తుంది అనమాట. అందుకే చెప్పానే, ఎప్పుడు ఒంటి మీద ఒకటి దండం మీద ఒకటి ఉంటే మీకు అప్పుడు ఇన్ని పనులు ఉండవు అని చెప్తా ఉంటారనమాట. చిన్నప్పటి నుంచి కూడా డాడీ అంతే, ఇన్ని బట్టలు ఉంటే ఏం వేసుకోవాలి అనే డౌట్ వస్తూ ఉంటది, అందుకే చాలా లిమిటెడ్గా ఉండాలి అని. ఇక్కడ చూస్తున్నారు కదా కేరళ saree, నా దగ్గర ఇవి రెండు ఉన్నాయి. ఇది వచ్చి కృష్ణ లైక్ భవేష్ ఎప్పుడో చాలా చిన్నగా ఉన్నప్పుడు, వన్ ఇయర్ బేబీగా ఉన్నప్పుడు కేరళ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు ఆ saree. అది కూడా నేను కొన్నిసార్లు కట్టుకున్నాను. అండ్ ఇప్పుడు నా చేతిలో ఉన్న saree వచ్చి అన్నయ్య కేరళ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. కేరళలో చాలా డిజైన్ ఉన్న శారీస్ కూడా ఉన్నాయి, కానీ నాకు ఇట్లా ప్లెయిన్ saree ఇష్టం అని చెప్పి అదే అడిగాను, అది తీసుకొచ్చారు. ఇంకా కట్టుకోలేదు, ఇంకా కమింగ్ సంక్రాంతి కన్నా కట్టుకోవాలి. ఎలాగో రెండు కేరళ శారీస్ ఉన్నాయి కాబట్టి నేను దివిజ రెండు ట్విన్నింగ్ ప్లాన్ చేయాలన్నమాట. ఇంకా చీరలు స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఉండాలి అంటే నాకు తెలిసిన టిప్స్ ఏంటంటే, ఒకటి కలరా ఉండలు వేస్తూ ఉంటారు, రెండు నేను ఇలా అప్పుడప్పుడు ఎండలో ఆరబెడుతూ ఉంటానన్నమాట. ఇంకొకటి పట్టు చీరలు కానీ వాటి బ్లౌజులు కానీ లాంగ్ టర్మ్లో రావాలి అంటే నాకు ఏమనిపించిందంటే స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్, డియోడరెంట్స్ అయితే మాత్రం కొట్టకూడదండి. ఆ కెమికల్స్ వల్ల క్లాత్ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మోస్ట్లీ పట్టు చీరలప్పుడు మనం పర్ఫ్యూమ్స్ అయితే యూజ్ చేయకపోవడమే బెటర్. ఇంకా మీకు ఇంకా ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక నాతో షేర్ చేసుకోండి. బాగున్నాయి అనిపిస్తే నెక్స్ట్ టైం ఈజీ మెథడ్స్ ఏమన్నా ఉంటే నాకు చెప్పండి, నేను అవి ఫాలో అవుతాను. ఇదైతే కొంచెం వన్ డే టూ డేస్ దీని చుట్టే మనం తిరగాలన్నమాట. ఇక్కడ బెంగళూరులో ఏంటంటే వెదర్ అన్ప్రెడిక్టబుల్ అనమాట. ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు కాబట్టి వర్షం పడే పడుతుందేమో అని చెప్పి అక్కడే కాపలా కూర్చోవాలి. మోస్ట్లీ నేను ఏం చేశానంటే వన్ అవర్ టూ అవర్స్ ఇట్లా బాల్కనీలో ఉంచేసి తర్వాత ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. నైట్ అంతా ఫ్యాన్ కింద ఉన్న తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ కొంచెం ఎండ తగలనిచ్చి మళ్ళీ మడత పెట్టేసుకొని షెల్ఫ్లో పెట్టేశాము. ఆడవాళ్ళకి ఎన్ని చీరలున్నా, ఎంత లో కాస్ట్ హై కాస్ట్ ఉన్నా ప్రతి చీర ప్రత్యేకమే. నాకైతే ఇది ఒక్కొక్కటి చూస్తుంటే ఎక్కడ కొన్నాము, ఏ షాప్లో కొన్నాము, ఏ సందర్భంలో కొన్నాము అని చెప్పి ప్రతి మెమరీ గుర్తొచ్చేసింది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.